హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన Vijayawada one town Samaranga Chowk main road లో ఉన్న శ్రీ కమల్ గార్మెంట్స్ కి అయితే మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. సో లాస్ట్ టైం మనం క్రిస్మస్ కి న్యూ ఇయర్ కి specially kids wear collections, readymade collections, party wear collections మంచి offers లో చూపించాం కదా. సో చాలా సక్సెస్ఫుల్ గా అందరూ కూడా మంచిగా షాపింగ్ చేశారండి. ఈసారి అయితే అసలు వైడ్ రేంజ్ లో అన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ సంక్రాంతికి అయితే వచ్చున్నాయంటండి. ఇవన్నీ చూస్తున్నారా, డిస్ప్లే అయితే అదిరిపోతుందండి. అసలు డిస్ప్లే అదిరిపోవడమే కాదు, కలెక్షన్స్ చాలా బాగుండబోతున్నాయి, offers కూడా చాలా బాగుండబోతున్నాయి అంటున్నారు సార్ అయితే. సో అలాగే మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా వచ్చినాయంట. అసలు ఏమేమి వచ్చినాయి ఏంటి అని అన్ని కూడా డీటెయిలింగ్ గా చూపించబోతున్నాను. మీరు ఆన్లైన్ కావాలన్నా తెప్పించుకోవచ్చండి మన విజయవాడ లోకల్ వాళ్ళైతే. So Samaranga Chowk main road Nataraj electricals కి ఆపోజిట్ లోనే ఉంటదండి వీళ్ళ స్టోర్ అనేది. చక్కగా విజిట్ అయ్యి షాపింగ్ చేస్తే ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అన్ని కూడా మంచి బడ్జెట్ రేంజ్ లో అయితే ఉంటాయి. సో సార్ ఉన్నారు, ఛానల్ ని మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అడిగి కనుక్కుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. లాస్ట్ టైం మనం వీడియో పెట్టాము, gents item kids wear pants twenty size కానీ థర్టీ సైజ్ అంటే మనకి త్రీ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ పెట్టామండి.
అవును
మంచి ఆదరణ వచ్చింది. థౌజండ్ ఫోర్ ప్యాంట్స్ పెట్టాం, థౌజండ్కి ఫైవ్ షర్ట్స్ పెట్టాం.
అవును.
మంచి ఆదరించారు, మంచి పిక్ చేశారు మమ్మల్ని. ఆన్లైన్ ఆర్డర్ కానీ బుకింగ్ చాలా వరకు జరిగినాయి.
సో ఈసారి ఏమొచ్చింది సార్ సంక్రాంతికి?
ఈసారి కూడా లేటెస్ట్ మోడల్స్ మళ్ళీ తెప్పించామండి, కొత్త రీస్టాక్ చేసాము. కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి. చిన్నపిల్లల pants shirts, lighting pants, lighting pants ఇట్లాంటివన్నీ మంచి మంచి మోడల్స్ తెప్పించామండి.
ఓ సో అయితే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి.
డబల్ షేడ్ షర్ట్స్ తెప్పించామండి.
ఓకే
రకరకాల మోడల్స్, రకరకాల డిజైన్స్ కూడా తెప్పించామండి. ఫ్లోరల్ షర్ట్స్ తెప్పించాం. M M to X L, M L X L size, మూడు సైజులు మంచి మంచి ఐటమ్స్ తెప్పించామండి.
okay okay. సో చాలా వచ్చినాయి అంటండి.
షరారాసు, గాగ్రాసు, లాంగ్ ఫ్రాక్స్ అన్ని.
సో ఇలాగా మనకి డిస్ప్లేలో ఉన్నాయి చూడండి. ఇవన్నీ వీడియోలో చూపిస్తాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో కలెక్షన్ చూస్తారు కానీ మీరు కూడా నాతో పాటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇవ్వండి. కిడ్స్ వేర్ బేబీ బాయ్స్ నుంచి కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇది కూడా కాంబో ఆఫర్ సార్ చెప్పారు కదా. ఈసారి కొత్త మోడల్స్ వచ్చినాయి మనకి కిడ్స్ వేర్ బాయ్స్ లోని. వన్ ఇయర్ బేబీ బాయ్స్ నుంచి కూడా ఇప్పుడు నేను చూపించే ప్యాంట్స్ అన్ని కూడా ఇది అయితే ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఉంటాయండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మీకైతే బెలూన్ టైప్ ప్యాంట్ అండి. ఇక్కడ మీకు లైటింగ్ వచ్చింది, లైటింగ్ కూడా వచ్చింది. సో చూస్తున్నారు కదా, స్ట్రెచబుల్ అండి, స్ట్రెచబుల్. అలాగే చూస్తున్నారా, ఇలా మీకు కలర్స్ కూడా ఉంటాయి, సైజెస్ కూడా ఉంటాయంట. వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు ఈ మోడల్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు ఇలా లైక్రాలో కాటన్ స్టైల్ ప్యాంట్స్ కావాలన్నా, మీకు జీన్స్ ప్యాంట్స్ కావాలన్నా ఇవైతే టూ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ బాయ్స్ కూడా ఉన్నాయంట. జీన్స్ ప్యాంట్ లో కూడా డెనిమ్ జీన్స్, సో ఇలా డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్ తో, ఇలా డిఫరెంట్ ప్రింట్స్ తో కలర్ చాలా ఉన్నాయి. ఇవి అయితే మీకు థౌజండ్ కి ఫోర్ అండి, థౌజండ్ కి ఫోర్. లాస్ట్ టైం కూడా కాంబో ఆఫర్ ఇచ్చారు. ఈసారి సరికొత్త మోడల్స్ తో సరికొత్త ప్యాంట్స్ ఏవైనా తీసుకోండి. ఇవి మనకి పిల్లలు అయితే థౌజండ్ కి ఫోర్ కాంబోలు అయితే ఇస్తున్నారు. Next combo so pants combo offer లో చూపించిన తర్వాత షర్ట్స్ చూపించకపోతే ఎలా అండి? టూ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ బాయ్స్ అయితే చూపిస్తున్నాను. చక్కగా మీకు ప్రింటెడ్ వస్తాయి, డిజిటల్ ప్రింటింగ్స్ వస్తాయి, అలాగే మీకు కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తాయి. సో ఇలా డిఫరెంట్ ప్రింట్స్ అండి. ప్రతి డిజైన్ లో కూడా మీకు కలర్ చార్ట్ కూడా అయితే ఉంటాయి. ఇలా ఫ్యాన్సీగా కూడా ఉన్నాయి చూడండి. సంక్రాంతి ఫెస్టివల్ కి అయితే చాలా బాగుంటాయి. పిల్లలకైతే ఫ్యాబ్రిక్ కూడా అవసరం అండి. క్వాలిటీ తెలియాలంటే మాత్రం చక్కగా విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకోండి. డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. ఓన్లీ ప్రైస్ వైజ్ గా కొన్ని కొన్ని చూపిస్తున్నాము. So two years, three years, four years, five years. So ఇలాగా ప్రతి డిజైన్ లో కూడా కలర్ చార్ట్ ఇలా ఉంటది. ప్రతి డిజైన్ లో కూడా క్వాంటిటీ స్టాక్ అయితే ఉంటాయి. ఇవి కూడా మీకు కాంబో ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా ఎన్ని మోడల్స్ ఉన్నాయో, నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, కౌంట్లెస్ మోడల్స్ అయితే ఉన్నాయంట మనకి కమల్ గార్మెంట్స్ లో. ఇవన్నీ కూడా థౌజండ్ కి ఫైవ్ అండి. సో మీరు ఏవైనా తీసుకోండి, షర్ట్స్ థౌజండ్ కి ఫైవ్ కాంబోలో ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా షర్ట్స్ అయితే. So next collection kids wear boys చూపించిన తర్వాత మెన్స్ వేర్ చూపించకపోతే ఎలా అండి? ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ అని మెన్స్ వేర్ షర్ట్స్ కూడా తెచ్చారు. అది కూడా మీడియం, ఎల్, ఎక్సెల్ సైజెస్ అండి. సో చూడండి ఇలా ప్రింటెడ్ షర్ట్స్ అండి. రఫ్ అండ్ టఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి మీకు. సో ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ లో మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకంటే సో ప్రతి డిజైన్ లో కూడా మీకు కలర్ చార్ట్ కూడా ఉంది. మీడియం కావాలన్నా, ఎల్ కావాలన్నా, ఎక్సెల్ కావాలన్నా డిజైన్స్ అయితే ఉంటాయంట. కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది చూసారా, క్రష్ ఫ్యాబ్రిక్, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చి క్రష్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి ఏదైనా తీసుకోండి, ఆఫర్ ప్రైస్ అండి, just three hundred and ninety nine. బాగుందండి, ఇది కలర్ బాగుంది, చక్కగా డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది. త్రీ నైన్టీ నైన్ అండి. ఏ సైజ్ అయినా ఇలా ప్రతి దాంట్లో కూడా మనం చూపించాం కదా, ప్రతి ప్రింట్ లో కూడా మీకు సైజ్ చార్ట్ అయితే ఇలా ఉంటది. క్వాంటిటీ స్టాక్ సైజ్ చార్ట్ అయితే ఉంటాయి. ఇలా డిజైన్స్ కూడా ఉంటాయి. Three hundred and ninety nine. Even మీరు సింగిల్ షర్ట్ కావాలన్నా కూడా చక్కగా తెప్పించుకోవచ్చు. టూ ఎక్స్ఎల్ వరకు చూపిస్తే డబల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా అడుగుతారు కదండి. మెన్స్ వేర్ షర్ట్స్ లో double X L, three X L size చూపిస్తాను. మంచిగా హెవీ పాప్కార్న్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. సో ఇవి కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయి. ఫ్యాన్సీగా మీకు చక్కగా ఫెస్టివల్ టైంలో కూడా చాలా బాగుంటాయి. ఇందులో కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా, త్రీ ఎక్స్ఎల్ కావాలన్నా only four hundred and ninety nine. Different prints ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో ఏ సైజ్ లో అయినా తీసుకోవచ్చు. ఓన్లీ మనకి four hundred and ninety nine rupees అండి, త్రీ ఎక్స్ఎల్ అయినా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయినా. సో ఇప్పుడు దాకా men's wear, kids wear, boys collection అయితే కలెక్షన్స్ అయితే చూసారు కదండి. ఇప్పుడు రెడీమేడ్ లో అమ్మాయిలకి చూపిస్తున్నానండి. సూపర్ కలెక్షన్స్ అండి. సో శ్రీ కమల్ గార్మెంట్స్ ఎప్పుడు కూడా రెడీమేడ్స్ అసలు ఎక్స్క్లూజివ్ గా ఉంటాయి కదా. ఈసారి త్రీ పీస్ సెట్స్ అయితే సో డిజైనర్ కలెక్షన్ తెచ్చారండి. సెమీ పార్టీ వేర్ కలెక్షన్. ఇప్పుడు ఈ సంక్రాంతి ఫెస్టివల్ కి చాలా చాలా బాగుంటాయి. డిజైనర్ వేర్ లాగా ఉంటాయండి. కంప్లీట్ గా మీకు ఇలా దుపట్టా కూడా చక్కగా digital printing fancy wear dupatta వచ్చింది, బాటమ్ వచ్చింది, యోక్ పార్ట్ లో కూడా హెవీ వర్క్, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్. మీకు ఏ ప్యాటర్న్ లో కావాలన్నా medium, L, X L, double X L ఈ ఫోర్ సైజెస్ అయితే ఉంటాయంటండి. మేడం కూడా పట్టుకున్నారు చూడండి, మంచి sea green colour. So digital printing fancy wear dupatta, మొత్తం కుర్తీ అంతా కూడా మీకు హెవీ జెరీ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇవే కాదండి, ఇక్కడే చూస్తున్నారా, సో ప్రతి కలెక్షన్ లో కూడా మీకు మీడియం సైజ్ కావాలన్నా, ఎల్ సైజ్ కావాలన్నా, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా ఉంటాయి. సో ఇంకా చాలా ఉంటాయండి ఈ ప్రైస్ రేంజ్ లో. మన వీడియోలో కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాం, బట్ ఇంకా చాలా చాలా వచ్చేస్తాయి. సో ఏవైనా తీసుకోండి. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ లో ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ అండి. అవునండి, only seven ninety nine offer లో అయితే ఇస్తున్నారు. సో చూసారు కదండి త్రీ పీస్ సెట్ కలెక్షన్స్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ సో ఇప్పుడు వచ్చేసరికి ప్లస్ సైజ్ లో చూపిస్తున్నానండి. డబుల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ లో పార్టీ వేర్ కలెక్షన్. ఇందులో అయితే మీకు వర్టికల్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ లో అయితే ఉన్నాయి. సో దుపట్టాస్ కూడా మీకు digital digital printing fancy wear dupattas అయితే ఉంటాయి. మేడం కూడా వేర్ చేశారు చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్, చక్కగా ఫ్యాన్సీ వేర్ దుపట్టాతో మొత్తం యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్. ఈవెన్ బాటమ్ కి కూడా బార్డర్ కి వర్క్ అయితే వచ్చేసింది. మీకు కలర్స్ కూడా ఉంటాయండి కదా మేడం? సో కలర్స్ కూడా ఉంటాయి ప్రతి డిజైన్ లో కూడా four four colours అయితే ఉంటాయంటే ఇక్కడ పెట్టారు చూడండి.
ఓకే, ప్రతి డిజైన్ కి four four colours ఉంటాయి మేడం.
సో ప్రతి డిజైన్ లో మీకు కలర్ చార్ట్, క్యాట్లాగ్ కూడా ఉంటాయండి, విత్ పౌచ్ ప్యాక్ తో అయితే ఉంటాయి. సో మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. డబుల్ ఎక్స్ఎల్ ఉంది, త్రీ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయి. సో ఏవైనా తీసుకున్నా కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో త్రిబుల్ నైన్ అండి. సో త్రిబుల్ నైన్ కి అయితే ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో చూసారు కదండి కలెక్షన్ అయితే party wear collection only triple nine. Next collection చూద్దాం. సో ఇప్పుడైతే టీనేజర్స్ కోసం ఎక్సలెంట్ గా ఉండే Indo western style dresses, co-ord sets ఉన్నాయి. ఇలా టూ పీస్ సెట్స్ అండి. ఏదైనా మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఇందులో మీకు డిజైన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట, కలర్స్ కూడా ఉంటాయి కదా మేడం?
ఉంటాయి మేడం.
సో ప్రతి దాంట్లో కలర్స్ కూడా ఉంటాయంట అండి. ఇది చూసారా మీకు కోట్ స్టైల్ మోడల్ వచ్చేసిందండి. సో ఇన్సైడ్ అయితే కుర్తీ అయితే వచ్చేసి కోట్ మోడల్ అయితే వచ్చింది. మేడం పట్టుకున్నది అయితే ఇది టూ పీస్ సెట్, మొత్తం కుర్తీ అంతా కూడా మీకు వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. L, X L, double X L sizes అయితే ఉన్నాయంటండి. మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, ఎందుకంటే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. సో ఇలాగా మనకి వెస్టర్న్ స్టైల్లో కూడా కార్డ్ సెట్ టైపు, ఇలా మనకి ఫ్రాక్ విత్ చున్నీ మోడల్, అలాగే టీనేజర్స్ కి ఎక్సలెంట్ గా ఉండే కార్డ్ సెట్ మోడల్. సో అసలు ఇదైతే చాలా డిఫరెంట్ గా వచ్చిందండి, క్రష్ మోడల్ బబుల్ లాగా. సో చూస్తున్నారు కదా, ఇందులో మీకు L, X L, double X L sizes ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఏవైనా తీసుకోండి అండి. ఇవైతే only four hundred and ninety nine. So only four ninety nine అండి. అసలు ఫోర్ నైన్టీ నైన్ అంటే అవాక్ అయిపోతారు టీనేజర్స్ కి, చాలా బాగుంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్ లోనే లాంగ్ ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నానండి. టెన్ ఇయర్స్ గర్ల్స్ నుంచి కూడా twelve years, fourteen years, fifteen years below వరకు కూడా గర్ల్స్ కి సో లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. అలాగే మీకు వెస్ట్రన్ స్టైల్ డ్రెస్సెస్ కూడా అయితే ఉన్నాయంట.
అన్ని కూడా పార్టీ వేర్ అండి. అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి, ఇంకా మోడల్స్ అండి, నెంబర్ ఆఫ్ అన్కౌంటబుల్ అండి. సో చాలా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఓన్లీ డిస్ప్లేలో ఉన్నాయి మాత్రమే మేము చూపిస్తున్నాం, వీడియో లెంత్ అవుతుందని. మీరు విజిట్ అయితే ఇందులో చాలా చూసుకోవచ్చు, మీకు ఏ ఏజ్ లో కావాలన్నా. సో చూడండి, ఇదైతే మీకు మంచిగా క్రష్ అయితే వచ్చి డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చి నెక్ లైన్ దగ్గర మీకు బీడ్స్ వర్క్, పర్ల్స్ వర్క్ వచ్చింది. సో ఇదే చూడండి, కంప్లీట్ గా ఇంకా బొటిక్ స్టైల్ కాన్సెప్ట్ లో లాంగ్ ఫ్రాక్. సో మేడం దగ్గర ఉంది చూడండి, మంచి పికాక్ బ్లూ విత్ వైట్, అసలు చాలా చక్కగా ఉందండి డిజైనర్ ఫ్రాక్ లాగా. సో ఇక్కడ చూడండి, బెల్ హ్యాండ్స్ అయితే వచ్చేసి ఆల్ ఓవర్ సిరోస్కి స్టోన్ తో మీకు డిజిటల్ ప్రింటింగ్ ఫ్రాక్. సో అలాగే ఈ ఫ్రాక్ కూడా చూడండి, హ్యాండ్స్ అయితే చాలా డిఫరెంట్ గా వచ్చినాయి అండి. బో వచ్చేసి డిజిటల్ ప్రింటింగ్ ఫ్రాక్. అలాగే మీకు ఇలా వెస్టర్న్ స్టైల్లో కావాలన్నా ఫ్రాక్ మోడల్ లోనే విత్ కోట్ వచ్చేసి. సో ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, ఏవైనా తీసుకోండి. ఇప్పుడు మనకి ఫెస్టివల్ కి అయితే టెన్ ఇయర్స్ నుంచి fourteen years, fifteen years girls వరకు ఈ మోడల్స్ లో ఏదైనా తీసుకోండి. ఓన్లీ సెవెన్ నైన్టీ నైన్ అండి. నిజమేనండి, సెవెన్ నైన్టీ నైన్. వీళ్ళ ప్రైజెస్ అవాక్ అవుతాం మనం. సో పండగ వరకు ఈ సేల్ అండి, మన ఫెస్టివల్ కాబట్టి. సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు బ్యూటిఫుల్ డిజైనర్ లెహెంగా అయితే చూపిస్తున్నానండి.
సో చూద్దాం.
ఫ్యాన్సీ వేర్ లెహెంగా, పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, ఫెస్టివల్ టైమ్ లో కూడా గ్రాండ్ లుక్ తో అయితే ఉంటది. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. మీకు బ్లౌజ్ కూడా హెవీ ప్యాటర్న్ తో అయితే వచ్చింది, దుప్పట్టా కూడా చక్కగా వర్క్ అయితే వచ్చింది. సో అలాగే మీకు మొత్తం కూడా నెట్టెడ్ పైన కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది అండి. లెహెంగా స్కర్ట్ కూడా విత్ లైనింగ్ can can కూడా ఉంటది. చూస్తున్నారు కదా, ఇది మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లాగా అయితే ఇస్తున్నారండి. టూ థౌసండ్ అబోవ్ సేల్ చేసింది కూడా ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఆఫర్ లో ఓన్లీ త్రిబుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. సో పింక్, రాణి పింక్, అలాగే wine colour, dark green, peacock blue colour. So ఇలా మనకి కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, సైజు కూడా ఫ్రీ సైజ్ అయితే వచ్చేసిందండి. ఓన్లీ త్రిబుల్ నైన్ కి ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మనకి లెహెంగా స్టైల్ డ్రెస్ చూసారు కదండి ఆఫర్ ప్రైస్ లో. అలాగే మనకి ఇప్పుడు వచ్చేసి so twelve years, thirteen, fourteen, fifteen years teenagers కి అయితే చక్కగా సరిపోతాయండి. L, X L, double X L size వరకు కూడా చక్కగా సరిపోతాయి లాంగ్ ఫ్రాక్స్. ఇందులో మీకు కలర్స్ కావాలని ఉన్నాయి ప్రతి డిజైన్ లో కూడా. సో మీరు స్క్రీన్ పైన నంబర్ కి కాంటాక్ట్ అయితే మీకు కలర్స్ కూడా షేర్ చేస్తారండి. సో ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం కింద డబల్ లేయర్ తో ప్రిల్స్ అయితే వచ్చి హిప్ బెల్ట్ దగ్గర కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. బెల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇది ఒక ప్యాటర్న్ అండి, డిజిటల్ ప్రింటింగ్ తో క్రషింగ్ ఫ్యాబ్రిక్ తో మనకి ఫ్రాక్ అయితే వచ్చింది. సో ఇది కూడా చాలా బాగుంది. సిరోస్కి స్టోన్ తో హెవీ వర్క్ అయితే బార్డర్ అంతా వచ్చి నెక్ లైన్ దగ్గర అంతా మగ్గం వర్క్ అండి, ఇది మోతీ వర్క్. సో అలాగే మీకు పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసింది. ప్రతి దాంట్లో కలర్స్ అయితే ఉన్నాయి. సైజు కూడా మీకు ఎల్, ఎక్సెల్ సైజెస్ వాళ్ళకి చక్కగా సరిపోతాయి. మీకు కలర్స్ కావాలన్నా షేర్ చేస్తారండి. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. సో ఆఫర్ లో అయితే ఇస్తున్నారు త్రిబుల్ నైన్, అస్సలు మిస్ అవద్దు. పార్టీ వేర్ ఫ్రాక్స్. సో చూస్తున్నారు కదా. సో ఇప్పుడు చూపించే కలెక్షన్ అండి, సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే పార్టీ వేర్ కలెక్షన్ అడుగుతారు కదా. శ్రీ కమల్ గార్మెంట్స్ లో పార్టీ వేర్ కలెక్షన్స్ అలా వస్తూనే ఉన్నాయండి. ఇప్పుడు క్రాప్ టాప్ లో మీకు కోట్ మోడల్ క్రాప్ టాప్స్ ఉన్నాయి, శారీ స్టైల్ క్రాప్ టాప్స్ ఉన్నాయి, లెహంగా మోడల్ క్రాప్ టాప్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది చూస్తున్నారా, మీకు చక్కగా కోట్ స్టైల్ అయితే వచ్చేసింది. జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన full heavy work, Swarovski stone, మంచి బ్లాక్ కలర్, అలాగే పర్పుల్ కలర్. ఇది శారీ మోడల్ అండి. కంప్లీట్ గా మీకు exclusive party wear collection, Swarovski stone తో ఫుల్ గ్రాండ్ లుక్ తో అయితే ఉంటది. ఈవెన్ బ్లౌజ్ అయితే ఇంకా హెవీ వర్క్ అండి. ఇవి ప్యాటర్న్స్ ఏ కాదు, ఇక్కడ చూడండి. సో డిస్ప్లే లో మ్యానిక్విన్ అయితే ఉన్నాయి. మంచి రామా గ్రీన్ కలర్, మొత్తం బ్లౌజ్ అంతా హెవీ వర్క్, స్కర్ట్ కూడా క్రషింగ్ ఫ్యాబ్రిక్, మీకు బార్డర్ కూడా హెవీ వర్క్ అయితే వచ్చింది. సో ఆ ప్యాటర్న్ చూడండి, లాస్ట్ టైం చాలా మంది గ్రాబ్ చేసుకున్నారండి. మనకి రఫుల్స్ దుపట్టా అయితే వచ్చేసింది. సో అలాగే డిజిటల్ ప్రింటింగ్ స్కర్ట్, అలాగే ఇది లేయర్ బై లేయర్ అండి. మంచిగా మనకి స్కర్ట్ అంతా లేయర్ బై లేయర్ వచ్చింది. మొత్తం హెవీ వర్క్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కానివ్వండి, త్రీ పీస్ సెట్ లాగా మీకు దుపట్టాస్ కూడా చక్కగా వస్తాయి. మీరు ఈ ప్యాటర్న్స్ ఏవైనా తీసుకోండి. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ లో only fourteen hundred and ninety nine rupees అండి. టీనేజర్స్ అయితే చాలా బాగుంటాయి. చూసారు కదా కలెక్షన్స్, ఫోర్టీన్ నైన్టీ నైన్. ఇలా కలర్ చార్ట్ కూడా ఉంటాయండి. సో మనం డిస్ప్లేలో చూపించాం కదా మ్యానిక్యూన్ కి. సో అందులో మనకి ఒక్కొక్క దాంట్లో ఫోర్ ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఫ్రీ సైజ్ అండి, ఎవరికైనా సరిపోతాయి. Fourteen ninety nine. Next collection last time కూడా చాలా వరకు తీసుకున్నారండి శ్రీ కమల్ గార్మెంట్స్ లో షార్ట్ ఫ్రాక్స్ పిల్లలు అయితే. సో కిడ్స్ వేర్ ఈ షార్ట్ ఫ్రాక్స్ డిస్ప్లే లో చూస్తున్నారు కదా, ఇవన్నీ వన్ ఇయర్ నుంచి two years girls only two hundred rupees అండి. సో టూ హండ్రెడ్. అలాగే కింద లైన్ కి వస్తే ఇక్కడ చూడండి డిస్ప్లేలో. సో ఇవి వచ్చేసి షార్ట్ ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, ఇలా మిడ్డీ మోడల్, స్కర్ట్ మోడల్ అయితే వచ్చేస్తాయి. వెస్ట్రన్ స్టైల్ అయితే ఉన్నాయి. టూ ఇయర్స్ నుంచి four years, five years girls కి ఇవి త్రీ నైన్టీ నైన్ అండి. అలాగే మీకు three years, four years, five years, six years girls ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, కార్డ్ సెట్ మోడల్, సో ఇలా పట్టు ఫ్యాబ్రిక్ లో ఉంటాయి. అలాగే మీకు షరారా మోడల్స్ ఉంటాయి. సో ఇవి ఏవైనా తీసుకోండి, ఫోర్ నైన్టీ నైన్ అండి, ఫోర్ నైన్టీ నైన్. అలాగే డిజైనర్ ఫ్రాక్స్ కావాలన్నా పిల్లలకి పార్టీ వేర్ అండి, వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ గర్ల్స్. సో ఇవి ఓన్లీ మనకి త్రీ నైన్టీ నైన్ అండి, వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ గర్ల్స్ కి ఫ్యాన్సీ వేర్ ఫ్రాక్స్ అండి. అలాగే క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి, త్రీ పీస్ సెట్ అండి, దుపట్టాతో సహా అయితే వస్తే. ఇవి అయితే మీకు వచ్చేసి three years five years girls వరకు అయితే ఉంటాయి, త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ గర్ల్స్ కి. సో చూస్తున్నారు కదా, ఇవి సిక్స్ నైన్టీ నైన్ అండి. సో సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా ఉన్నాయంటండి. త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు ఆఫర్ లో మనకి six nine six hundred and ninety nine rupees కి అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదండి, శ్రీ కమల్ గార్మెంట్స్ లో kids wear girls, kids wear boys, readymade collection, party wear collection, అసలు ఒక్కటి కాదండి, wide range of collection, offers offers ఈ సంక్రాంతి ఫెస్టివల్ వరకు. ఇన్ని కలెక్షన్ చూపించిన తర్వాత హ్యాండ్ బ్యాగ్స్ లేకపోతే ఎలా అండి? మన లేడీస్ కి హ్యాండ్ బ్యాగ్స్ కూడా తెప్పించారండి. అసలు చూడండి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఎంత కలర్ఫుల్ గా కలకల్లాడిపోతున్నాయో. ఆఫీస్ వేర్ కి, బయటకు వెళ్ళేటప్పుడు, షాపింగ్స్ కి వెళ్ళేటప్పుడు చక్కగా క్యారీ చేయవచ్చు. బాగున్నాయండి కలర్స్ కూడా, ఇంకా చాలా ఉన్నాయి, బట్ మనకి లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను, ఎందుకంటే ఆఫర్ అలాంటిదండి.
ఆఫర్ అంటే వన్ ఫిఫ్టీ అండి.
Only one fifty one forty nine rupees.
One one forty
సో ఆఫర్ ఇస్తున్నారండి, త్రీ హండ్రెడ్ వరకు సేల్ చేసిందే. బట్ మనకి పండగ ఆఫర్ ఉండాలి కదా, handbags లో కూడా ఆఫరే. One hundred and forty nine pick any bag అండి, వన్ ఫార్టీ నైన్. చూసారు కదండి కలెక్షన్ శ్రీ కమల్ గార్మెంట్స్ లో. నియర్ బై ఉన్నవాళ్ళు మన సావరం చౌక్ సావరంగ చౌక్ మెయిన్ రోడే కాబట్టి చక్కగా విజిట్ అవ్వండి, ఆన్లైన్ అయినా తెప్పించుకోండి. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీ కమల్ గార్మెంట్స్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. బాయ్ అండి.